హలో అండి, గుడ్ ఈవినింగ్, అందరికీ నమస్కారం. ఆ, ఇక్కడ వచ్చిన అందరికీ కూడా thanks lot for coming. నేను ఎక్కువ టైం తీసుకోను, చాలా త్వరగా ఫినిష్ చేస్తా. ఫస్ట్ ముఖ్యంగా మా యాక్టర్ శేఖర్ చంద్ర గారు, సారీ, మా మ్యూజిక్ డైరెక్టర్ శేఖర్ చంద్ర గారు. నేను తనతో అగ్రిమెంట్ రాయించేసుకున్నా, నా నెక్స్ట్ రెండు సినిమాలు కూడా తనే మ్యూజిక్ డైరెక్టర్. సో నీ గురి నువ్వు నేను పోగొట్టుకుంటా బాగా. అండ్ నగేష్, తను కూడా it's my third film with him and wish to be collaborating with again and again. Love you, darling. And అన్నిటికన్నా ముఖ్యంగా నేను ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి కూడా మారుతి గారు నేను కలిసి ఒక ప్రాజెక్ట్ చేద్దాం అనుకుంటే ఇప్పటికి కుదిరిందండి. సో అండ్ అది ఈ సినిమా కావడం అనేది I'm very happy for it. Thank you so much, sir. You never give up on me, you always believe in me. Thank you so much. And మా director Shivasai, he's one of the best directors I worked with. This hands down I say that. I put put I say that he's one of the best directors I worked with. అంటే ఆయన ఎంత పర్టికులర్ అంటే, ఇవాళ కూడా నాతో కాస్ట్యూమ్, ఇంటి కాస్ట్యూమ్ పంపించి కాస్ట్యూమ్ వేయించుకొని రమ్మన్నారు. కాస్ట్యూమ్ లో నాకు ఆ క్యారెక్టర్ రావాలని చెప్పి. నా దగ్గర బట్టలు లేవు అనుకుంటారు డార్లింగ్ అంటే, లేదు లేదు, క్యారెక్టర్ రావాలి అని చెప్పి ఆ కాస్ట్యూమ్ పంపించి వేయించి మరి పంపించాడు ఇక్కడికి. అంత పర్టికులర్ ఉంటాడు. But he's hands down is one of the best directors I worked with and I wish to see you in heights and I wish to be collaborating again. నాకు ఆ అదృష్టం దక్కుతుందేమో అనుకుంటున్నా. సో అందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ thank you very much. Thanks lot for coming. మా సినిమా త్వరలో రిలీజ్ అవుతుంది. teaser మీకు నచ్చింది అనుకుంటున్నా. మా సినిమా కూడా ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు కావాలి. Thank you. And మా సినిమా థియేటర్లో మాత్రం చూడండి. రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తాం వెరీ సూన్. పైరసీని మాత్రం ఎంకరేజ్ చేయొద్దు. Thank you very much. And Geetha Bhagat గారు, thanks lot for all the beautiful words that you said about me.
Thank
Thank you very much.
Thank you, thank you so much.